నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, పీవీకి ఘన నివాళి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ధర్నా, వెనుదిరిగిన పెద్ద పులి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
గోదావరిఖనిలోని MLA camp కార్యాలయంలో ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ హాజరయ్యారు. మాట్లాడారు. పివి ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, మహంకాళి స్వామి, దీటి బాలరాజు, తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, కొప్పుల శంకర్, జాలి రాజమణి, దాసరి ఉమా సాంబమూర్తి తదితరులు ఉన్నారు.
ప్రధానమంత్రిగా మొట్టమొదట ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పక్కనే ఉన్న మంథని కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహించి దేశంలోనే ఒక పెద్ద సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ఆర్థికంగా బలపడే విధంగా అంతర్జాతీయ స్థాయిలో దేశానికి గుర్తింపు వచ్చే విధంగా పరిపాలన చేసినటువంటి ఒక అనేక భాషల్లో ప్రావీణ్యం ఉండి ఈరోజు భారతరత్నగా దేశంలో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా గొప్పగా ఒక ఆర్థిక, రాజకీయ, భారతదేశ అభివృద్ధిని అంతర్జాతీయ స్థాయిలో తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు అందరం కూడా భారతీయులం చెప్పుకున్నటువంటి ఒక మహానుభావుడు పివి నరసింహారావు గారు. తెలంగాణ వాదిగా, తెలంగాణ సంబంధించిన కరీంనగర్ జిల్లాలో ఈ ప్రాంతంలో పుట్టినటువంటి మరి బిడ్డగా మనమందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో, అదే మాదిరిగా దేశవ్యాప్తంగా పివి నరసింహారావు వారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడ పోయినా వారికి నివాళులు అర్పిస్తూ వారు చూపించినటువంటి బాటలో అభివృద్ధిని చేసే అంశం అనేక కథలుగా వారి గురించి చెప్తా ఉంటారు. వాటిలో కొన్నింటిని మేము కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదే మాదిరిగా రామగుండం నియోజకవర్గంలో మేము కూడా అదే పద్ధతిని అవలంబిస్తూ ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా ముందుకు పోయే దిశగా పివి నరసింహారావు గారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోతాం.
సుందరీకరణ అభివృద్ధి పేరిట దుకాణాలు కూలగొడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో విధ్వంసాన్ని కాంగ్రెస్ పాలకులు సృష్టిస్తున్నారని, గతంలో ఓనర్లు ఉన్న వారిని కిరాయిదారులుగా మార్చుతూ ఉన్నారని, అభివృద్ధి సాకుతో ఓ పేద కుటుంబాన్ని రోడ్డు మీద పడేశారని, గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో అక్రమంగా కూల్చివేసిన ఆకుల మల్లేష్కు తిరిగి షాపు నిర్మాణం చేసి ఇవ్వాలని, గతంలో కూల్చివేసిన చిరు వ్యాపారులకు నష్టపరిహారం అందించి దుకాణాలు నిర్మాణం చేసి ఉచితంగా అందించాలని, దీనికి పూర్తి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే తీసుకోవాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. ఈరోజు అక్రమ కూల్చివేతలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండం మున్సిపల్ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. కూల్చివేత బాధితులకు న్యాయం చేయాలని పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అనంతరం డిప్యూటీ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందించారు. రామగుండంలో ప్రజా వ్యతిరేక దుర్మార్గ పాలన సాగుతుందని, కమిషన్ల కోల్చమే ఈ కూల్చడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మూల విజయారెడ్డి, కల్వచెర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, జనగామ కవిత సరోజిని, బాదే అంజలి, నారాయణ దాస్ మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. కాగా గత మూడు రోజుల క్రితం స్థానిక చౌరస్తాలో అధికారులు కూల్చివేసిన బిల్డింగ్ ముందు నిరసన చేపట్టిన బాధితుడు మల్లేశంను జిల్లా బీజేపీ అధ్యక్షుడు కర్ర సంజీవరెడ్డి పరామర్శించారు.
ప్రాంతంలో గత రెండేళ్లుగా కూల్చడము, కమిషన్లు తీసుకొని కట్టించడం, గతంలో ఓనర్లుగా ఉన్నటువంటి వాళ్ళను కిలా కిరాయిదారులుగా చేయడం, మరి ఇది దుర్మార్గమైనటువంటి పాలన ఈ రెండేళ్లలో నడుస్తున్నది. గత రెండు రోజుల క్రితం చౌరస్తాను సుందరీకరణ అభివృద్ధి అనే ఒక సాకుతోని ఒక పేద కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిండ్రు. మున్సిపల్ వాళ్ళు వచ్చి సెట్ బ్యాక్ తీసుకోవాలంటే ఆయన సెట్ బ్యాక్ తీసుకొని ఆయన కట్టడం అట్లే వస్తే కాంగ్రెస్ నాయకులు వచ్చి అక్కడికి విజయ్ అని వచ్చి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు మాట్లాడండి అని ఎవరితోనో మాట్లాడించి నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నా అని చెప్పేసి మాట్లాడడం, మరి ఇది పాలన ఏ వైపు పోతున్నదో అర్థం కానటువంటి పరిస్థితి. మున్సిపల్ అధికారులు కూర్చున్నారంటే లేదు, అక్కడ అక్కడికి వచ్చినటువంటి బుల్డోజర్, అక్కడికి వచ్చినటువంటి జేసీబీ నెంబర్ లేదు దానికి. మరి మేము పోలీస్ స్టేషన్లో కేసు ఇస్తే నమోదు చేసినాము అని కాంగ్రెస్ నాయకుల మీద నమోదు చేసినామని అంటున్నారు. మరి ఇంత దుర్మార్గమైనటువంటి పాలనను ఇలా ఎండగడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇలా మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చింది. ఇలా ఆ నష్టపోయినటువంటి మల్లేష్ కుటుంబానికి బేషరతుగా అక్కడ నిర్మాణం చేసి ఇవ్వాలి. అది మున్సిపాలిటీ చేసిస్తుందా, అది కాంగ్రెస్ నాయకులు చేసిస్తారా, ఎవరైనా చేసిచ్చిన వెంటనే దాని మీద ప్రకటన చేయాలి. లేకపోతే ఈ మున్సిపల్ ఈ పాలన అడ్డుకుంటాం. ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలన్నిటిని కూడా అడ్డుకుంటామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గతంలో అనేక మంది చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసారు. వారికి ఇప్పటికి కూడా కనీసంగా నీడ లేకుండా ఉన్నది. వారికి వెంటనే ఇవాళ ఎన్టీపీసీల వాళ్ళకి కానీ, గాంధీ మార్కెట్ వాళ్ళకి కానీ, గత రెండేళ్లుగా ఇలా శివాజీ నగర్లో, అదేవిధంగా అశోక్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా వాళ్లకు నీ వాళ్లకు నీడను కల్పించాలి, వాళ్లకు దుకాణాలను కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా సింగరేణి కడుతున్నటువంటి కట్టడాలను ఏదైతే నిర్వాసితులు, బాధితులు, చిరు వ్యాపారస్తులు వారికి ఉచితంగా ఇవ్వాలని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్రాలో గత మూడు రోజుల క్రితం ఏదైతే శివాజీనగర్ వైపు ఉన్నటువంటి మన సిరిశెట్టి మల్లేశం లలిత వాళ్ళ గృహం కానివ్వండి, ఈ బజార్లో ఉన్నటువంటి అన్ని దుకాణ సముదాయాలను మున్సిపల్ వారా మరి కాంగ్రెస్ గుండాలా మరి ఎవరు కూల్చిండ్రో తెలియకుండా ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి గోదావరిఖనిలో జరుగుతూ ఉన్నది. ఒకవైపు అక్రమ ఆర్జనతోటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు బూడిది బుక్కి, మట్టి బుక్కి, ఇసుక బుక్కి పైసలు సరిపోక, ఓసీ ఫైవ్ పైసలు సరిపోక ఇట్లా ఈ చిన్న చిన్న గరీబ్ దుకాణాల మీద పడి నువ్వు ఏమి అభివృద్ధి చేస్తా అనుకుంటున్నావా? ఏం అభివృద్ధి నువ్వు చేసేది? అభివృద్ధి అంటే ఈ రోడ్లు వేసి ఉన్న ఇల్లు కూలగొట్టి రోడ్ ఎత్తే అభివృద్ధి అనుకుంటున్నావా? నేను నిన్న ఇప్పటికే గతంలో చాలాసార్లు అడుగుతా ఉన్నా, నువ్వు వచ్చిన తర్వాత ఈ రెండేళ్లల్లా ఒక కొత్త ఉద్యోగ కల్పన ఇక్కడ ఏమైనా జరిగిందా అని అడుగుతాన్నా. నీతోటి ఏమైనా అవుతుందా అని అడిగినాం. ఇప్పటి వరకు ఒక ఉద్యోగం కాలేదు, ఉద్యోగాలలో అవినీతి బంద్ కాలేదు. నువ్వు బూడిది ఒకప్పుడు పది మంది, ఇరవై మంది, యాభై మంది తినే బూడిదని వాళ్ళని ఒక్కరివే తింటాను, మట్టిలో తింటాను, ఇసుకలో తింటాను, ఓసీ ఫైవ్ పేరు చెప్పుకొని తింటున్నావు. ఇంత దుర్మార్గం చేసుకొని ఆ తినే దానిని తెలియకుండా ఉండడం కోసం ఈ కూలగొట్టే ప్రక్రియ మొదలుపెట్టి ఇవాళ కూలగొడతా ఉన్నావు. దీనికి ఒక అధికారిక ప్రణాళిక లేదు, ఎక్కడ కూడా ఒక డిపిఆర్ లేదు, ఒక పబ్లిక్ హియరింగ్ లేదు, ఎక్కడ ఒక సైంటిఫిక్గా పని అనేది జరుగుతలేదు. అయినా ఇది ఏదైనా కూలగొట్టాలన్నా చెయ్యాలన్నా కలెక్టరో కమిషనరో ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రణాళిక డిక్లేర్ చేసి ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం, మీరు సహకరించాలని చెప్పాలి. ఇవన్నీ పట్టాల్యాండ్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, ఆర్ పర్మిషన్స్ ఉన్నట్టు నేను ఏ పద్ధతిలో కూలగొడతారు? దానికి ఏమైనా ప్రొసీజర్ ఉండదా? గవర్నమెంట్కు ప్రొసీజర్ ఉండదా? ఇదేది రియల్ ఎస్టేట్లో కదా కబ్జాలల్లో పోయేసి రాత్రికి రాత్రి వంద మంది గుండెగాలను తోలి కూలగొట్టి వాడు కబ్జాలో కూర్చొని ఒక కంటైనర్ వేసుకొని కూర్చున్నట్టు. మక్కాన్ సింగ్ నువ్వేమన్నా ఇక్కడ కంటైనర్ వేసుకొని కూర్చుంటానావా ఏమి? నువ్వు ఏమనుకుంటున్నావు? వీళ్ళకి ఇట్లనే టెంట్ బలవంతంగా వేసుకున్నారు, ఇట్లనే ఉంటారు కావచ్చు అనుకుంటున్నావు కావచ్చు. ఈ టెంట్ గోదావరిఖని చౌరస్తాల నువ్వు వచ్చిన తర్వాత ఎవరిని టెంట్ వేయకున్నా ఇవాళ గోదావరిఖని చౌరస్తాల టెంట్ పడ్డది రెండేళ్ల తర్వాత. గోదావరిఖని చౌరస్తాల Makkan Singh down down, M L A down down అనే పదాలు వినబడుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే మీద ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత అనేది రాలేదు, నీ మీద వస్తూ ఉన్నది. నువ్వు ఇడికే అయిపోతుంది అనుకునేవు, ఖచ్చితంగా ఈ టెంట్ నీ క్యాంప్ ఆఫీసులో పడుతుంది, నీ ఇంట్లో కూడా పడుతుంది. నేను చెప్తా ఉన్నాం, ఓ అట్టిగానే నువ్వు చేసే తప్పుడు పనులను మేము అన్నా కొద్దీ మీ కుక్కలను పెట్టి మురిగిస్తా ఉన్నావు. మొన్న కూడా చెప్పినాం, నువ్వు మంచి పని చేస్తే మేమెందుకు మాట్లాడతాం భయ్యా? నువ్వు చేసేదే ఇంత అన్యాయము భూమి మీద మనకి జరుగుతలేదు, ఓ పద్ధతి లేదు. ఆడ లక్ష్మీనగర్ల పాపం నువ్వే చూపెట్టినావు గిడి దాకా చేసుకోనని, వాళ్ళు అయిపోయింది చేసుకున్నారు, ఓ ఏడాది అంతా బిజినెస్లు పోయినాయి. మళ్ళా నువ్వు ఎవడన్నా లీడర్ అనేటోడు, రాజు అనేటోడు, రాజులోమో విధ్వంసం చేయడానికో లేకపోతే వాడు వారసత్వం కింద వచ్చినట్టు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో లీడర్ అంటాడు, పబ్లిక్ ఓట్లతోటి గెలిచినోడు ప్రజలకు ఎంత తక్కువ చేయాలి, ఎంత నష్టం తక్కువ చేయాలని ఉండాలి. కానీ నువ్వు అందరిని కట్టుకున్నాక మళ్ళీ వచ్చేసి పోలీ. కానీ ఒకప్పుడు గుజరాత్లో భూకంపం ఎట్లున్నదో అట్లా ఎట్లున్నదో గోదావరిఖని ఇవాళ అట్నే ఉన్నది సంవత్సరంన్నర కాలం నుంచి. ఇది ఎంత మటుకు న్యాయం? అడిగితే అక్కరానంతోటి మురిగిస్తూ ఉంటావు, నీకు శాత కదానా? మేము ప్రధాన దాంట్లో మీరు పోషమ్మ కాడికి బూడిద మీద వస్తావా, ఇంకా దేని మీద వస్తావు, నువ్వు ఇంత అవినీతి చేస్తున్నావు, మైసమ్మ గుళ్ళు కూల కొట్టించినావు నువ్వే అని ప్రమాణానికి రా అని మేము సవాలు చేస్తే నీకు శాత కాదు, నీకు మాట్లాడరాదు. ఎందుకంటే తప్పులు చేసిన వాటిని తప్పులన్నీ దొరుకుతాయి. నీ తప్పుల చిట్టా అయిపోతే మీ వాళ్ళు అక్క రాని వాళ్ళతోటి మురిగిస్తున్నావు. కానీ మేము నీది మాట్లాడాలనుకుంటే మరి ఒక రోజంతా మాట్లాడినా ఒడవది. దయచేసి పద్ధతి మార్చుకోండి, ప్రజలకు జవాబుదారితనంగా ఉండండి. ఇక్కడ సమస్య లేకపోతే మాకేం పని రోడ్డు మీద వచ్చి కూర్చోనికి? వీళ్ళు కరీంనగర్.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam M L A Raj Thakur Makkan సింగ్ను అనే స్థాయి సదరు బీఆర్ఎస్ పార్టీ నాయకునికి లేదని మాజీ మున్సిపల్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆమె మాట్లాడారు.
మొన్నటి నుంచి ఒక టీఆర్ఎస్ నాయకుడు మా అన్న రాజ్ ఠాకూర్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసే చేస్తున్నాడు. అయితే నేను ఈ ప్రెస్ మీట్ ముఖాన తనకు సూటిగా ప్రశ్నిస్తున్నాను, నీకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ప్రశ్నిస్తే ప్రశ్నించే స్థాయి ఉన్నదా అనేసి. నువ్వు పార్టీ మార్చి మారుస్తూ బ్లాక్మెయిల్ దందాలు చేస్తూ హత్య రాజకీయాలు చేస్తూ బ్రతికే నీకు మా ఎమ్మెల్యేను విమర్శించే అంత సీన్ ఉందా? ఒక్కసారి ఆత్మ ప్ర విమర్శ చేసుకో అనేసి నేను తెలియజేస్తున్నాను. మీ పార్టీలోనే నీకు విలువ లేదు. మీ టీఆర్ఎస్ పార్టీలో ముగ్గురు నాయకులు మూడు ముక్కల ఆటలు ఆడుతున్నారు. ఎవరికి టికెట్ వచ్చేది తెలియదు, కానీ నువ్వు ఎగిరెగిరి బాగా ఎగురుతున్నావు కౌశిక్ హరి అనేసి.
నాకు మా అన్న గురించి చెప్పినప్పటి నుంచే నీ పతనం మొదలైంది అనేసి నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. మాకు సంస్కారం నేర్పాడు. నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా మేము ఊరుకుంటున్నాము. కానీ ఒక్కసారి తిరుగుబాటు జరిగితే నువ్వు ఈ రామగుండంలో ఉండలేవు, ఇది తెలుసుకో. లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచిన వ్యక్తిని పట్టుకొని, ఒక శాసనసభ్యుని పట్టుకొని, ఒక ప్రజాప్రతినిధిని పట్టుకొని నువ్వు ఎలాంటి విమర్శలు చేస్తున్నావు, నీకు సోయి ఉందా అనేసి నేను ప్రశ్నిస్తున్నాను. అసలు ఎలాంటి విమర్శలు చేస్తున్నావు, ఇంత నీచమైన చేష్టలు అనేసి ఇది నీకు తెలియకపోతే నీ చుట్టుపక్కల వాళ్ళైనా చెప్పాలి. ఒక శాసనసభ్యుని పట్టుకొని ఇలా అంటే మాటలు చెప్పే చరిత్ర ఎక్కడైనా ఉన్నదా అనేసి, మన భారతదేశంలో మన తెలంగాణలో ఉన్నదా అనేసి నేను ప్రశ్నిస్తున్నాను. నేత ఎన్నుకోబడ్డ నేతను పట్టుకొని తీవ్ర పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. మేము తిడితే మీరు వినగలుగుతురా? కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇది ఓర్వలేక మీ టీఆర్ఎస్ నాయకులు నువ్వు నీ రాజకీయ భవిష్యత్తు కోసము నీకు తోచినట్టుగా మాట్లాడుతున్నావు. మీ టీఆర్ఎస్ నాయకులు ఈ అభివృద్ధిని ఓర్వలేక కళ్ళు మండి తోచినట్టుగా మాట్లాడుతున్నారు. ఇది తప్పు అనేసి నేను హెచ్చరిస్తున్నాను. అభివృద్ధి అభివృద్ధి అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది రామగుండంలో. నువ్వు ఇంతకుముందు టెన్ ఇయర్స్ నుంచి ఇంతకుముందు రామగుండము మన గోదావరిఖని ఎట్లా ఉంది ప్రజలు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు, నీకు కూడా తెలుసు. కానీ రాజకీయ భవిష్యత్తు కోసము ఇలాంటి చేష్టలు చేస్తున్నావు.
తమ కులాన్ని అవమానపరిచిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు యుగేందర్ ఇరవై నాలుగు గంటల్లోగా తమకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని రామగుండం రజక సంక్షేమ సంఘ నేతలు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. నియోజకవర్గంలో కూల్చివేతలపై బీఆర్ఎస్ నేత కౌశికర్ వ్యాఖ్యల నేపథ్యంలో యుగేందర్ అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాట్లాడుతూ నీకు చాకలి చదువు చదువుకున్నావా అంటూ వ్యాఖ్యానించడాన్ని వారు ఆక్షేపించారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ బాధ్యులు బండి లక్ష్మణ్, దేవయ్య, రాగుల రవీందర్, పైడి రాజయ్య, బిజిగిరి వెంకటరాజం, మామిడి కుమార్, పైడిపల్లి శ్రీనివాస్, మామిడి పోషం, మామిడి మహేందర్, ఎలాబోతరం సదానందం తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ నాయకుడు యుగేందరు మా కులాన్ని దూషించినట్టు కౌశికాన్ని తిడుతూ మమ్మల్ని చాకలు చదువా నీది అని మా చాకలను మధ్యలో లాగి దూషించడం జరిగినది. ఉపాధ్యాయులను కూడా కించపరిచినట్టు మాట్లాడింది, చాకలు చదువారా అని.
అలా దానివల్ల మాకు కొంత బాధ కలిగింది. మాకు బేషరతుగా ఇరవై నాలుగు గంటల్లో రజక జాతికి క్షమాపణ చెప్పాలని మీ మీడియా తరఫున కోరడం జరుగుతున్నది.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు యుగేందర్ మాట్లాడుతూ, మా నాయకుడు ఎమ్మెల్యేను, ప్రతిపక్ష నాయకుడైన కౌశిక హరిని నువ్వు చదువుకున్నావా లేకపోతే నీది సాకలి చదువారా అని సంబోధించినాడు. మా నాయకుడుని అంటే నువ్వు కౌశిక హరిని తిట్టుకో మీ నాయకుడిని అంటే, లేదా ఆయనకు కులం ఉన్నది దాన్ని తిట్టుకోండి, మధ్యలో మా చాకలి జాతిని ఏమన్నది ఏంటి? చాకలి వాళ్ళు చదువుకో రాదా? అట్లాగే చాకలి చదువారా అంటే మీ ఉద్దేశం ఏంటి? మా జాతిలో చదువుకున్న వారు లేరా? అధికారులు లేరా? చదువుకున్న లెక్చరర్లు వారు కూడా ఉన్నారు, వివిధ పార్టీలో నాయకులు ఉన్నారు, మా పిల్లలు కూడా చదువుకున్నారు, పీజీలు చేసిండ్రు. మేము చదువుకోకూడదా? ఇదే మీ పార్టీ సిద్ధాంతమా? అట్లాగే మా చరిత్ర నీకు తెలుసా? తెలంగాణ ఉద్యమకారురాలు వీరనారి చాకలైలమ్మ కూడా మా జాతి బిడ్డే. మా కులాన్ని మా జాతికి క్షమాపణ చెప్పాలి. లోపల మాకు క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటి ముందుకు వచ్చి మేము బట్టలు ఉతుకుతాం. మీ సిద్ధాంతం ఇట్లనే మమ్మల్ని తిట్టుకుంటూ పోతారా? ఇది మీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా? మేము అందరికీ ఊరికి ఆడబిడ్డ లాంటి వాళ్ళం. చాకలోళ్ళు అంటే ఎవరైనా మమ్మల్ని గౌరవిస్తారు. కానీ ఇదే ఫస్ట్ టైం మేము మేము మీరు దూషించి తిట్టడం. దీనికి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే మేము టెంట్లు వేసుకొని కూర్చుంటాం మీ ఇంటి ముందట. ఇది మాది.
రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ జి హరిశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన నలుగురు వ్యక్తులను Godavarikhani second additional magistrate Venkatesh Durva ముందు ఈరోజు హాజరుపరిచారు. ఈ ఇందులో ముగ్గురికి ఆరు వేల రూపాయల జరిమానా విధించారు న్యాయమూర్తి. ఒక వ్యక్తి రెండోసారి కూడా పట్టుపడగా అతనికి మూడు రోజుల జైలు శిక్షను విధించారు. ఇతన్ని కరీంనగర్ జిల్లా జైలుకు తరలించినట్టుగా ట్రాఫిక్ పోలీసులు తెలిపారు.
ఓ హాయ్ మన మలయపల్లి గ్రామస్తులు తెలియంది ఏమనగా చిన్న పెద్ద ఎప్పుడే కానీ బయటికి వెళ్ళదు, పొలాల పొల పోవద్దు. పెద్ద పులి పైప్ లైన్ పొలం తిరుగుతుంది. దాని విషయం మన కిటికీలు తలుపులు అన్ని వేసుకోవాలి. రేపు పది పన్నెండింటికి బయటికి వెళ్ళాలి, అంతవరకు ఎవరు వెళ్ళొద్దు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో హడలెత్తించిన దోబూచులాడిన పెద్ద పులి ఎట్టకేలకు వెను తిరిగింది. ఈ నెల పద్నాలుగున శ్రీరాంపూర్ ప్రాంతం నుంచి గోదావరిఖని ప్రాంతంలోకి వచ్చిన ఓ పెద్ద పులి మేడిపల్లి ఓసీపీలోకి జొరబడింది. డంప్ వన్లో చాలా రోజులు తల దాచుకుంది. అక్కడి నుంచి మల్యాల్పల్లి గ్రామ శివార్లోని బీపీఎల్ ఏరియాలో సంచరించింది. మళ్లీ మేడిపల్లి ప్రాంతంలోకి వచ్చింది. నిన్న రాత్రి మల్కాపూర్ పంప్ హౌస్ వద్ద తిరుగులాడిన ఈ పెద్ద పులి అడుగులు ఫారెస్ట్ అధికారులు పసిగట్టారు. అక్కడి నుంచి గోదావరి నది మీదుగా దాటినట్లుగా నిర్ధారణ చేశారు. అయితే వారం రోజుల పాటు ఇక్కడ సంచరించిన పెద్ద పులి అడుగుల ఆనవాళ్లు కనిపించగా కొమరమ్మ అనే మహిళ మాత్రమే మేకలు కాస్తున్న క్రమంలో మల్యాలపల్లి గ్రామ శివార్లో పెద్ద పులిని చూసినట్టుగా చెబుతూ ఉంది. కాగా ఈ పెద్ద పులి మంచిర్యాల ఫారెస్ట్ రేంజ్లోని ఇందారం ప్రాంతంలోకి వెళ్ళినట్టుగా ఫారెస్ట్ అధికారులు ధృవీకరించారు. దాని అడుగుల క్రమంలో ఈ నిర్ధారణ చేసినట్టుగా చెబుతూ ఉన్నారు. గత వారం రోజులుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈ పెద్ద పులి కోసం పెద్దపల్లి, మంచిర్యాల, చెన్నూరు రేంజ్ ఫారెస్ట్ అధికారులు నిరంతరాయ అన్వేషణ జరిపారు, సెర్చ్ చేశారు. ఇందులో డిఎఫ్ఓ శివయ్య, ఎఫ్ఆర్ఓ సతీష్ కుమార్, అధికారులు జి కొమరయ్య, ఎస్డి రహిమతుల్లా, వరప్రసాద్లతో పాటుగా హైదరాబాద్ టైగర్ కన్వర్వేషన్ సొసైటీ బాధ్యుడు మల్లేష్ తదితరులు ఉన్నారు. కాగా ఎట్టకేలకు రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి పెద్ద పులి గోదావరి నది దాటడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
మీ ఇల్లు ఎక్కడన్నా? మరి మా అంటే మాకు మాకు లోకల్ వే మేము కూడా గోదావరి అట్లా సబ్జెక్ట్ రామగుండం చూసుకోవాలి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.